భారీ భూకంపం japan లో విజృంభించింది. గురువారం నాడు japan కు సంబంధించిన నైరుతి సముద్ర తీర ప్రాంతాలైన క్యుషు, షికోకులో వెంట వెంటనే 6.9 నుంచి 7.1 తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. ఈ ప్రకంపనల దాటికి భారీ బిల్డింగ్లు, వాహనాలు అన్ని ఊగిపోవడంతో జనం భయంతో ఇళ్లు, ఆఫీసుల నుంచి బయటకు పరుగులు తీశారు. భారీ భూకంపంతో పాటు tsunami వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని హెచ్చరికలు జారీ చేశారు. అయితే మియాజాకి, కొచ్చి, ఒయిటా, కగోషిమాలకు tsunami రావచ్చని హెచ్చరికలు పంపుతూ Japan బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ NHK తెలియజేసింది. ఈఆర్వి హ్యుగానాడా సముద్రంలో ప్రకంపనలు సంభవించాయని ప్రకటించింది. ప్రకంపనలు సంభవించాయని ప్రకటించి అది 1 మీటర్ ఎత్తు వరకు అలలు ఎగసిపడే అవకాశం ఉందని, అక్కడి తీర ప్రాంత నివాసితులంతా వెంటనే సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు సూచించారు. అలాగే క్యుషులోని ఇప్పటికే 20 సెంటీమీటర్ల ఎత్తైన అలలు ఎగసి పడుతున్నాయని ప్రస్తుతం పరిస్థితిని అధికారులు పరిశీలిస్తున్నారు. భారీ భూకంపంతో ప్రాణ నష్టం మరియు ఆస్తి నష్టానికి సంబంధించిన వివరాలను ఇంకా తెలపవలసి ఉందని అన్నారు. కొన్ని కొన్ని చోట్ల పెద్ద పెద్ద భవనాలు కూలినట్లు ఇంకా దానికి సంబంధించిన పూర్తి సమాచారం తెలియవలసి ఉందని అక్కడి ప్రభుత్వం తెలిపింది. అలాగే దక్షిణ japan లోని మియాజాకి ప్రిఫెక్చర్ లో మొదటి 6.9 తీవ్రతతో భారీ భూకంపం వచ్చినట్లు, అది సముద్రంలో 30 కిలోమీటర్ల లోతులో ఉందని USGS భూకంప కేంద్రం వెల్లడించింది. కొన్ని సెకండ్ల తర్వాత నిచినాన్ నగరానికి ఉత్తరం వైపు 20 కిలోమీటర్ల నుంచి 25 కిలోమీటర్ల లోతులో 7.1 తీవ్రతతో భూకంపాలు సంభవించినట్లు అధికారులు తెలిపారు. japan ప్రభుత్వం అక్కడ ఎటువంటి కరెంటు సమస్యలు లేవని, ఇంకా మరణాల సంఖ్య వెల్లడించలేదు అని పేర్కొంది. ఈ విషయాలన్నీ japan ప్రభుత్వం టెలివిజన్ ఛానల్ NHK ద్వారా నివేదించారు.